Welcome back to our channel. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు జూలై 24 తేదీన వచ్చే అమావాస్య రోజు ఏమి చేయాలో, ఎలాంటి దాన ధర్మాలు చేస్తే ఆర్థికంగా బాగుంటారో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా కొనసాగుతుంది. పాత బాకీలు 1, 2 వచ్చే పరిష్కారం ఉంది. బంధువులలో డబ్బు సాయం చేస్తారు. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారాల్లో ఊహించని స్థాయిలో లాభాలు వస్తాయి. మిత్రుల సాయంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. అనుకోకుండా మీ ఆర్థిక మరియు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. మీ ఆర్థిక విషయాలలో జీవిత భాగస్వామితో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వారి దగ్గర నుండి సంతోషంగా ఉంటారు. వారిని సంతోషంగా ఉంచడానికి పిల్లలకు ఇష్టమైన ప్లేస్కి తీసుకెళ్ళండి. ఈ వృశ్చిక రాశి వారు పెళ్లి ప్రయత్నం చేయండి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. మీ పెళ్లి ప్రయత్నాలు కొంచెం కష్టంగా ఉంటాయి. కానీ మీకు నచ్చిన మెచ్చిన భాగస్వామి దొరుకుతుంది. ఈ సంవత్సరం వివాహ యోగం ఉంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఈరోజు మీకు డిసైడ్ అవుతుంది మీ జాబ్ కన్ఫర్మ్ అయ్యిందని. ఈ శ్రావణ మాసంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూల స్పందన లభిస్తుంది. ఉద్యోగాల్లో అధికారులకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వస్తాయి. వృత్తిలో తీరిక లేకుండా పని ఒత్తిడి ఉంటుంది. వాహన ప్రాప్తి ఉంది. వాహనం కూడా మీ భాగస్వామి నుండి మీకు గిఫ్ట్గా వస్తుంది. వృశ్చిక రాశి వారు చేయవలసిన పరిహారాలు: పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకోండి. రోజు హం హనుమాయే నమ అనే మంత్రాన్ని రోజు స్నానం చేశాక 21 సార్లు చదవండి. హనుమంతునికి సంబంధించిన ద్వాదశి నామ స్తోత్రాన్ని రోజు చదవడం లేదా వినడం ద్వారా ఈ రాశి వారు శుభ ఫలితాలు పొందుతారు. శ్రావణ అమావాస్య రోజు ఆంజనేయ స్వామి గుడిలో ఉన్న అయ్యవారికి కూరగాయలు, బియ్యం, పప్పు, పిండి ఇలా మీకు తోచిన విధంగా దానం ఇవ్వండి.